Brain స్ట్రోక్లో కొన్ని టైప్స్ చెప్పారు కదా మీరు, దేనికైనా కానీ లక్షణాలు, ఆ సిమ్టమ్స్ అనేవి ఒకేలా ఉంటాయి డాక్టర్?
హ్మ్. హ్మ్. లేదండి. చాలామందికి మిస్ చేస్తుంటాం మనం brain stroke symptoms అనేది. ఎందుకంటే ఇప్పుడు గుండె నొప్పి రాంగానే ఇమ్మీడియేట్‌గా మనం మామూలుగా ఏదో యాసిడిటీ వల్ల నొప్పి అయినా కూడా ఇమ్మీడియేట్‌గా కార్డియాలజీ డాక్టర్ దగ్గరికెళ్ళిపోతాము. గుండె టెస్ట్‌లు అన్నీ చేసుకుంటాం.
హ్మ్.
Brain Stoke చాలామంది ఈవెన్ కొంతమంది డాక్టర్స్ కూడా మిస్ అవుతారు. ఎందుకంటే కామన్ సిమ్టమ్స్ లానే ఉంటాయి.
హ్మ్.
సో లక్షణాలను ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ Brain Stoke. ఒకవేళ కాలు చేయి పడడం లాగా సిమ్టమ్స్ వచ్చాయి, పారాలిసిస్ లాగా వచ్చాయనుకోండి, then definitely మనం ఐడెంటిఫై చేస్తాం.
హ్మ్.
కానీ కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. లైక్ సే సడన్గా విజన్ తగ్గిపోవడము, ఆర్ చూపులో అబ్నార్మాలిటీ రావడము, లేదు అంటే కొన్నిసార్లు తల తిప్పినట్టు ఉండడము, రూమ్ అంతా తిరుగుతున్నట్టు అట్లా, అవి కూడా కొన్నిసార్లు చిన్న చిన్న బ్రెయిన్ స్ట్రోక్స్కి లక్షణాలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అవి మేజర్ స్ట్రోక్కి దారితీసే ఛాన్సెస్ అలాగా ఉంటాయి అన్నమాట. సో చిన్న చిన్న లక్షణాలు. సో బ్రెయిన్లో ఏంటంటే ఏ part of the brain involve అయిందని బట్టి లక్షణాలు ఉంటాయి. బ్రెయిన్లో ప్రతి పార్ట్కి ఒక ఫంక్షన్ ఉంటుంది. సో డిపెండింగ్ ఆన్ ఏ బ్రెయిన్లో అఫెక్ట్ అయిందని దాన్ని బట్టి దాని లక్షణాలు అనేటివి ఉంటాయి అన్నట్టు. సో ఏమన్నా సడన్ న్యూరలాజికల్ థింగ్, ఏదన్నా సడన్గా చేంజ్ ఉంది, ఇప్పటివరకు మంచిగా ఉన్న మనిషి సడన్గా ఏదన్నా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు, ఆర్ డిఫరెంట్గా కాలు చేయి పని చేయట్లేదు, సడన్గా తిమ్మిరి వచ్చింది, ఆర్ సడన్గా చూపు తగ్గింది, లేదా సడన్గా మాట మారింది, మూతి వంకరపోయింది, అలాంటివి ఏమైనా సడన్ లక్షణాలు ఉంటే Brain Stoke అనేది సస్పెక్ట్ చేయాలి.
హ్మ్.
ఇమ్మీడియట్గా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది.
ఇందాక మీరు చెప్పిన సిమ్టమ్స్ కొన్నిట్లో డిజీనెస్ కూడా చెప్పారు కదా, సో అది ఫ్రీక్వెంట్గా అంటే 3 మంత్స్కో 6 మంత్స్కో ఒకసారి రావడం అలా దీనికి కారణం అనుకోవచ్చు అంటారా, లేకపోతే ఇంకా ఎనీ అదర్ రీజన్స్?
అవును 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 అదే అంటే గిడినెస్కి చాలా కారణాలు ఉంటాయండి. One reason is brain stroke.
Okay.
So యూజువల్గా ఏంటంటే Brain Stoke వల్ల వచ్చే గిడినెస్ ఇంటర్మిటెంట్గా ఉండదు. అంటే మీరు అప్పుడప్పుడు 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి వచ్చే గిడినెస్ అలా ఉండదు అనమాట. యూజువల్గా ఒకసారి గిడినెస్ సడన్గా స్టార్ట్ అయింది అంటే పర్సిస్టెంట్గా ఉంటుంది మెజారిటీ ఆఫ్ the times.
ఓ.
ప్రతిసారి అట్లా ఉండాలని లేదు, బట్ కంటిన్యూస్గా ఉంటుంది. So any giddiness which is continuous we should suspect brain stroke.
హ్మ్.
So brain stroke అని సస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ థింగ్, చాలా కారణాలు ఉంటాయి గిడినెస్కి.
హ్మ్.
కొన్నిసార్లు ఇయర్ లోపల క్రిస్టల్స్ ఉంటాయి మన ఇయర్ లోపల, విచ్ మన బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి, అవి వెస్టిబులర్ కెనా సిస్టమ్ అంటాం అనమాట.
హ్మ్. ఓకే.
అదేంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు రౌండ్ రౌండ్గా తిరిగి ఆగితే వాళ్ళకి ఆ గిడ్డినెస్ వస్తుంది కదా, అదేంటంటే అది మెయిన్లీ మన ఇయర్లో కెనాల్స్లో ఉన్న క్రిస్టల్స్ అటు ఇటు అవ్వడం వల్ల వచ్చే గిడ్డినెస్ అన్నట్టు.
హ్మ్.
సో కొంతమందికి ఏంటంటే వర్టిగో ప్రాబ్లం అంటాము, బెనైన్ బీపీపీవి అంటాం, బెనైన్ పెరాక్సిమల్ పొజిషనల్ వర్టిగో అని.
హ్మ్.
అదేంటంటే ఇయర్లో క్రిస్టల్స్ అటు ఇటు అవ్వడం కారణంగా వచ్చే గిడ్డినెస్ అంటాం. సో అదేంటంటే సింపుల్ ఎక్సర్సైజ్ ఆర్ కరెక్షన్ ద్వారా చాలామందికి రిలీఫ్ వస్తుంది. ఎస్పెషల్లీ ఏంటంటే పొజిషన్ చేంజ్తోనే గిడ్డినెస్ వస్తుంది అన్నట్టు.
హ్మ్.
సడన్గా పడుకున్న వాళ్ళు సడన్గా లేచినప్పుడు గిడ్డినెస్ రావడము, లేదా బెడ్లో అటు ఇటు తిరిగినప్పుడు గిడ్డినెస్ రావడము, దాన్ని అంటాము. కొంతమందికి సర్వైకోజెనిక్ వర్టిగో అంటాం, అంటే స్పాండిలైటిస్ ప్రాబ్లం వల్ల కొన్నిసార్లు గిడ్డినెస్ లాగా వస్తుంది. సో మనం గిడ్డినెస్ వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు, కాకపోతే at the same time rule out చేసుకోవాలి అదర్ థింగ్స్. Brain Stoke అనేది రూల్ అవుట్ చేసుకుంటే మనం majority of the time safe side ఉంటాం అనమాట.